పరువు తీయకండి, వేరే కంట్రీలకి వెళ్ళి మన కంట్రీ పరువు తీయకండి. ఆల్రెడీ చాలాసార్లు చెప్పాను మీకు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మేము కట్టిస్తున్న ఇల్లు అన్నమాట. సో యాక్చువల్గా ఇది మా అత్తగారు వాళ్ళ ఇల్లు. పాడైపోయిన ఇల్లుని మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేపిస్తున్నాము. దీన్ని రీకన్స్ట్రక్షన్ చేపించి హాలిడేస్ అప్పుడు వచ్చేసి అందరూ ఇక్కడికి వచ్చేసి స్టే చేసి సరదాగా ఉందాం అనేసి ఒక plan. Hi friends, welcome to China Alludu YouTube channel. ఈరోజు మీకు చైనాలో విలేజ్ చూపిస్తాను. ఇది మా అత్తగారు వాళ్ళ విలేజ్, చాలా బాగుంటుంది. విలేజ్ అని కూడా చెప్పకూడదు ఇది. యాక్చువల్గా ఇదేంటంటే ఒక కొండ ప్రాంతం అనమాట. ఈ కొండ ప్రాంతంలో ఇంతకుముందు మన వాళ్ళు ఇక్కడే పెరిగారు, నా వైఫ్ వాళ్ళందరూ. సో చాలా బాగుంటుంది ఈ ప్లేస్, మొత్తం తిప్పి చూపిస్తాను. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా కామెంట్ చేయండి. చాలా కష్టపడి చాలా కొత్త కొత్త ప్లేసులకి వెళ్ళి వీడియోలు చేస్తున్నాను కాబట్టి మీరు లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేస్తేనే నాకు ఎంకరేజ్మెంట్ వస్తుంది ఫ్రెండ్స్. సో ఇంకా అస్సలు టైం వేస్ట్ చేయొద్దు, వెళ్ళేసి విలేజ్ మొత్తం తిరిగి చూద్దాం. ఫ్రెండ్స్, విలేజ్ కంటే ముందు మా డ్రీమ్ హౌస్ని మీ అందరికీ చూపించాలనుకుంటున్నాను. అదిగో ఎదురుగా ఉంది చూసారా, ఇదే మా డ్రీమ్ హౌస్. నాలుగు దిక్కులు కొండల మధ్యలో నది పక్కన చాలా వండర్ఫుల్గా ఉంది. అసలు ఇలాంటి హౌస్ కోసం నేను ఎంతో కాలంగా వెయిట్ చేస్తున్నాను. సో ఈ డ్రీమ్ హౌస్ మొత్తం మీకు తిప్పి చూపిస్తాను, వెళ్దాం రండి నాతో పాటు, మీరు కూడా వచ్చి మొత్తం చూడండి. ఓకే, జాగ్రత్త పడతావు. ఇది మా హౌస్. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మేము కట్టిస్తున్న ఇల్లు అన్నమాట. సో యాక్చువల్గా ఇది మా అత్తగారు వాళ్ళ ఇల్లు. పాడైపోయిన ఇల్లుని మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేపిస్తున్నాము. దీన్ని రీకన్స్ట్రక్షన్ చేపించి హాలిడేస్ అప్పుడు వచ్చేసి అందరూ ఇక్కడికి వచ్చేసి స్టే చేసి సరదాగా ఉందాం అనేసి ఒక ప్లాన్. ఆల్రెడీ ఇదిగోండి గోడలు అవన్నీ కట్టేసాము గోడలు. మీరు కూడా నాతో పాటు లోపలికి వచ్చి చూడండి. ఇంకా డోర్ అయితే ఏమి పెట్టలేదు మేము. ఈ వైపు ఒక గుమ్మం మాత్రమే ఉంది. ఈ గుమ్మం తీసేసిన తర్వాత డోర్ పెట్టాలని ప్లాన్. సో ఇది అన్నమాట ఉండే హౌస్. దీన్ని 4 పార్టీషన్గా చేయాలని ప్లాన్. అండ్ పైన చూస్తే మొత్తము ఈ ఇనప ఫ్రేములతోనే కట్టేశాము. అండ్ ఈ గోడలన్నీ ఇన్సులేషన్ వేసి ఉన్నాయి. ఇన్సులేషన్ అంటే ఏంటంటే ఇక్కడ మంచు పడి చలికాలం చలికి ఫ్రీజ్ అవ్వకుండా లోపల థర్మకోల్ లాంటివి పెట్టుంటాం అనమాట. అండ్ ఫ్రెండ్స్, ఇక్కడ విండోలోంచి చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదా వ్యూ. చూడండి ఎంత లైవ్లీగా ఉందంటే ఇక్కడ నుంచి చూస్తే మీకు కొండ కనిపిస్తుంది, నది కనిపిస్తుంది, చాలా బాగుంటుంది. అండ్ మొత్తం కట్టిన తర్వాత ఈవా ఇక్కడ నుంచి నన్ను పిలుస్తుంటే నేను ఆ నది వైపు మందు తాగుతా ఉండి ఎంజాయ్ చేయాలన్నది నా థాట్. చాలా సూపర్. ఇదంతా ఇంకా ఫ్రీ స్పేస్ ఉంది. ఈ ఫ్రీ స్పేస్ని ఏం చేద్దాం అనుకుంటున్నాం అంటే ఇక్కడ వచ్చేసి ఒక చెట్లు అవన్నీ పెంచి కూరగాయలు అవన్నీ పెంచుకోవాలని ప్లాన్ ఇక్కడ. అండ్ ఇటువైపు ఒక చిన్నది గోపురం లాంటిది, అట్లాంటి గోపురం కట్టేసి అందులో టీ పార్టీ చేసుకొని టీ పార్టీ తాగుడు పార్టీలు అక్కడ చేయాలనేది ప్లాన్.
తమిళ్
咱们在屋来了，他们怎么进去的？
ఊలీలా చాలు.
啊啊啊！
సో అలా చేయాలని ప్లాన్. సో ఈ ప్లాన్ అయితే సూపర్ ఉంది. ఆల్రెడీ మొత్తం అయిపోయింది కన్స్ట్రక్షన్. నెక్స్ట్ అక్టోబర్ హాలిడేస్ కల్లా లోపల మొత్తం రూమ్లు, అది పైన కూడా బాల్కనీ ఉంది మనకి, పైన కూడా బాల్కనీ అన్నీ కట్టేసుకోవచ్చు. సరదా సరదాగా ఉంటుంది. హాలిడేస్లో అందరూ వస్తారు కాబట్టి చాలా వండర్ఫుల్గా ఉంటుంది. అండ్ ఇప్పుడు అటువైపు వెళ్ళి మీకు అవన్నీ చూపిస్తాను ఎలా ఉన్నది ప్లేస్. లాస్ట్ టైం మీకు గుర్తుందా, ఇక్కడే మనం బాంబులు కాల్చాము. సాయంత్రం పూట వచ్చి మంచిగా ఇక్కడ కూర్చొని మందు కొడితే మజానే వేరు ఉంటుంది బాస్. ఇప్పుడు వెళ్ళి అటువైపు అవన్నీ చూద్దాం మనం. యాక్చువల్గా భలే కట్టాడు కదా ఇది, చిన్న బ్రిడ్జ్ వాకింగ్ చేసుకోవడం కోసం కాలువ పక్కనని భలే కట్టాడు, చాలా బాగుంది చూడండి. అక్కడ ఒక అతను చేపలు పడుతున్నాడు. ప్రశాంతమైన వాతావరణం. నా వైఫ్ ముసలోళ్ళు అయిన తర్వాత ఇక్కడికే వచ్చేసి సెటిల్ అయిపోదాం, ఇంకెటు వెళ్ళొద్దు మనము, ఇక్కడ ఉందాము, మంచిగా ఇల్లు కూడా ఉంది కాబట్టి మనకి కావాలంటే ఇక్కడ ఇంకొక ఇల్లు కట్టించుకుందాం మనము అనేసి అంటుంది. ఆకలేస్తే కొండ మీదకి వెళ్ళి కొండ మొక్కలు కోసుకోవచ్చు. అండ్ ఎలానో మనకి ఇక్కడ కూరగాయలు కూడా పెంచుకుంటాము. ఇటువైపు చేపలు ఉన్నాయి, చేపలు పట్టుకోవచ్చు ఫ్రెష్గా. చాలా సరదాగా ఉంటుంది ఫ్రెండ్. ఇది కదా లైఫ్ ఎంజాయ్మెంట్ అంటే పల్లెటూరుల్లో. అండ్ ఒక బాధాకరమైన విషయం ఏంటంటే, saddest thing, not saddest thing, బాధాకరమైన విషయం ఏంటంటే మన దగ్గర కూడా నేచురల్ రిసోర్స్ చాలా ఉన్నాయి. మన దగ్గర పల్లెటూర్లు ఉన్నాయి, మంచిగా ఉంటాయి. కాకపోతే ఏంటంటే పల్లెటూరు అంటే సరికి ఏదో అంత ఊరు బ్యాచ్ ఉంటారు, రైతులు ఉంటారు అని బ్లా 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 చెప్తుంటారు. బట్ మనం కొంచెం డెవలప్ చేసుకుంటే ఇంతకంటే బాగుంటాయి. మన దగ్గర ఇంకా నేచురల్ రిసోర్సెస్ ఎక్కువ కదా, చాలా బాగుంటాయి కేర్ చేసుకొని చేస్తే. బట్ ఆ వైపు ఎవరు ఆలోచించరు అంతగా. ఏదో ఉన్నామా తిన్నామా పోయామని ఉంటుంది. వచ్చిన గవర్నమెంట్లు కూడా ఎవడెంత దోచుకున్నాడా దోచుకోవాలనే చూస్తారు తప్పితే ప్రజలకు కొంచెం ఏదైనా మంచి చేయాలని ఎవడు ఆలోచించడు. ఇది పక్క పల్లెటూరు అండి. అసలు వాడికి గవర్నమెంట్ వాడికి ఏం అవసరం చెప్పండి? ఈ తొక్కలో స్కై బ్రిడ్జ్లు ఇవన్నీ కట్టేసి, స్కై బ్రిడ్జ్లు ఇవన్నీ కట్టేసి వీళ్ళకింత చేయాల్సిన అవసరం ఏంటంటే, అక్కడ బ్రిడ్జ్ కట్టాడు. ఇక్కడ లాస్ట్ టైం నేను వచ్చినప్పుడు ఈ స్కై బ్రిడ్జ్ లేదు, ఇప్పుడు ఈ స్కై బ్రిడ్జ్ ఉంది. సరదాగా తిరుగుతారులే అనేసి ఎందుకు చూడు గవర్నమెంట్ వాడు ఎంత చేస్తున్నాడు వీళ్ళకి, మన దగ్గర ఎందుకు ఇంత చేయరు? నాకు అసలు ఏం అర్థం అవ్వదు.
ఎంతైనా మా మామ షీ జిన్పింగ్ గ్రేట్ అండి, జనం కోసం చాలా చేస్తాడు. అసలు నాకు మాటలు రావట్లేదు, మన గవర్నమెంట్ని తిట్టాలంటే కూడా మాటలు రావట్లేదు. మాట్లాడి ఏం ఉపయోగం చెప్పండి? జనాలు ఎన్నో మాట్లాడతారు, నేను మాట్లాడతాను, అన్వేషణ మాట్లాడతాడు, అందరు మాట్లాడతారు, డెవలప్ చేసేవాడు ఎవడుండడు. అది పెద్ద ప్రాబ్లం.
మీకు ఇప్పుడు ఆ నది వైపు వెళ్ళి నదిని చూపిస్తాను.
ఉల్లాసంగానే ఉత్సాహంగానే
వాటర్ అయితే చాలా ఫ్రెష్ వాటర్ ఉంటుంది. అండ్ ఇందులో చేపలు కూడా ఉన్నాయి. ఆల్రెడీ అటువైపు ఒక అతను చేపలు పడుతున్నాడు.
మాటి మాటికి మనసే మండుతుంది చూడే ఏ మంటలు నీ వలనే.
సో కుదిరితే మనం కూడా వెళ్ళి చేపలు పడదాం ఫ్రెండ్స్. చేపలు పట్టుకొని ఇక్కడే వండి టేస్ట్ చేద్దాము. అసలు వాటర్ చూడండి ఎంత ఫ్రెష్ వాటర్ ఉన్నాయి కదా, చాలా ఫ్రెష్గా ఉన్నాయి వాటరు.
ఓ
అండ్ ఇదేంటంటే నది అంత పెద్దగా లోతు లేదు.
బాతులు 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 పట్టేవాడు నేను.
సో మనం స్విమ్మింగ్ కూడా చేయొచ్చు, స్విమ్మింగ్ వచ్చిన వాళ్ళైతే.
పరిగెస్తున్నాయి నన్ను చూసి.
నాకైతే స్విమ్మింగ్ రాదు, అప్పుడప్పుడు ట్రై చేశాను, బట్ నాకైతే అంతగా రాదు.
మీకోసం ఏం వస్తుంటే మీరు ఎక్కడికి పారిపోతున్నారు? ఏడికి పోతున్నా? పారిపోతున్నాయి నేను వస్తే అన్నీ. భలే ఉంది కదా ప్రశాంతంగా. నాకైతే చాలా ప్రశాంతంగా ఉంది ప్లేస్. చల్లగా ఉన్నాయి నీళ్ళు. అయ్యా, అక్కడ ఎవరో బార్బిక్యూ కాల్చుకుంటున్నారు ఫ్రెండ్స్. అమ్మో స్వామి, మనం కూడా తెచ్చుకుంటే బాగుండేది. చాలా బాగుంది,
ఫ్రెండ్స్ ఇంకా అటువైపు వెళ్ళేసి పార్కులు, ఆ పైన అది రోప్ వే ఉంది కదా, ఆ రోప్ వే కేసు మొత్తం అటువైపు వెళ్ళి మొత్తం చూద్దాం ఎలా ఉందన్నది.
వెరీ నైస్, వండర్ఫుల్గా ఉంది.
单位冷不冷？
బులా
嗯，你太感动了。
కొంచెం బులా.
你俩现在去找他们呗，你去找你媳妇儿去呗。俺俩开车
విలేజ్ అయినా కొండల్లో అయినా చూడండి ఎంత బాగుంది. అండ్ ఇక్కడ చూడు రోడ్డుకి గ్రీన్ కలర్ మ్యాట్ వేసాడు గడ్డి ఫీలింగ్ రావడం కోసం. అండ్ జనం అయితే చూడండి ఎంత హ్యాపీగా ఉన్నారు. ఇది పక్క కొండది, కొండ ప్రాంతం ఫ్రెండ్స్. ఇది కొండ ప్రాంతమే ఇంత అద్భుతంగా ఉందంటే ఇంక విలేజ్లు సిటీలు ఎంత అద్భుతంగా ఉందో చూడండి. పిల్లలు ఆడుకోవడానికి ఉయ్యాళ్ళు, పిల్లలు ఆడుకోవడానికి అవి అంటే జారు బండలు అన్నీ ఏం కట్టాడు చూస్తారు.
ప్రతి చోట పార్కులో పిల్లలతో కావాలంటే కల్పిస్తారు పిల్లలు ఆడుకోవడానికి.
ఉన్న చిన్న ప్లేస్ని కూడా బాగా డెవలప్ చేశారు ఫ్రెండ్స్.
ఏ నీ అంకమ్మ ఏంది అట్ట పరిగెత్తుతుంది? ఇది బ్రిడ్జ్ అనుకుంటున్నావు లేకపోతే రోడ్డు అనుకుంటున్నావు? అట్ట పరిగెత్తుతున్నా. నాకైతే ఇక్కడ గులాబ్ జాములు వణికిపోతున్నాయి.
లాస్ట్ టైం మనం ఇక్కడ నుంచి బాంబులు ప్లే చేసాము. నాకు తెలిసి ఇప్పుడు వేస్తే కనుక బాంబులు చాలా బాగుంటుంది. వాటర్ ఫ్రీజ్ అయి ఉన్నాయి కదా లాస్ట్ టైము, ఇప్పుడు ఫ్రీజ్ అవ్వకుండా బాగుంది కదా వాటర్. సో చాలా బాగుంటుంది ఇక్కడ కనుక బాంబులు ప్లే చేస్తే. సూపర్ స్వబీ స్వబీ beautiful, so beautiful. Life is beautiful with China Alludu. చైనాలో ఉన్న వింతలు విశేషాలు అన్నీ నేను మాత్రమే చూపించగలను. పక్కా నిజాలు చూపిస్తాను, అందరిలా కాదు. అందరిలా వచ్చి సొల్లు చెప్పి పోతారు, మనం సొల్లు చెప్పం, కంటెంట్ ఉంటుంది. కంటెంట్ మీకు చూపిస్తాను, మీరు చూసి ఆ కంటెంట్ బాగుందో లేదో మీరే చెప్పాలి.
ఫ్రెండ్స్, ఇప్పుడు వెళ్ళి ఇంకా విలేజ్ మొత్తం తిరిగి చూద్దాము.
వెరీ నైస్.
అండ్ అవన్నీ చూసే ముందు ముందు నా వీడియోకి ఒక లైక్ కొట్టండి.
ఇది ఇలా ఉంటుంది అనమాట ప్లేస్ మొత్తం. చూడండి, అన్ని చెక్కతో కట్టిన ఇల్లులే ఉన్నాయి ఇక్కడ ఎక్కడ చూసినా. అండ్ వీళ్ళకి వచ్చేసి ప్రధాన పంట వచ్చేసి మొక్కజొన్నలు. సో అందుకని వీళ్ళు ఎక్కువ మొక్కజొన్నలు అవన్నీ పెంచుతారు, పెంచి స్టోర్ చేసుకుంటారు. అండ్ ఈ మొక్కజొన్నలతోనే వీళ్ళు నూడిల్స్కి సంబంధించిన మైదా పిండి అవన్నీ తయారు చేస్తారు కాబట్టి మొక్కజొన్న ఎప్పుడు వీళ్ళకి ప్రధాన పంటగా ఉంటుంది. చూసారా ఇల్లు అన్ని పెంకుటిల్లులు, ఇవన్నీ జాగ్రత్తగా చూసారంటే పైన పెంకులతో కట్టున్న ఉన్నాయి ఇల్లులు. అండ్ ప్రతి ఇంటికి ముందు ఇలాంటి చిన్న డోర్లు ఒకటి ఉన్నాయి, చాలా బాగుంది. అండ్ చెట్లు వీళ్ళకి వచ్చేసి ఇక్కడ ప్రతి ఒక్కరికి ఇంత పక్కా విలేజ్ అయినా సరే ప్రతి ఒక్కళ్ళు ఒక వెహికల్ ఉంటుంది, కారు కంపల్సరీగా ఉంటుంది. అండ్ చూడటానికి ఈ ఇల్లు ఇలా పెంకుటిల్లులా ఉన్నాయి, కానీ లోపల వీళ్ళకి అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి. అక్కడ కుక్క ఉంది, కుక్క చూసి మరుగుతుంది. సో లోపల అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి, అంటే ఫ్రిడ్జ్, ఏసీలు, ఎయిర్ కండిషనర్స్, ఎవ్రీథింగ్ ఉంటాయి. అరవకు, నేను కూడా లోకల్ ఉన్నాయి. సో అది అనమాట, అలా ఉంటుంది విలేజ్ మొత్తం చెక్కతో చేసిన ఇల్లే. అండ్ విండోలు చలికాలంలో కూడా ఈ చెక్క ఇల్లులు చలిని చాలా బాగా ఆపుతాయి. అండ్ లోపల వచ్చేసి ఇన్సులేషన్స్ ఉంటాయి కాబట్టి అంత ప్రాబ్లం ఉండదు అనమాట. ముందు ఒకటి షెడ్ లాంటిది ఒకటి పెట్టుకున్నారు. ఈ షెడ్లో వాళ్ళు పంటలు దాచిపెట్టుకుంటున్నారు అనమాట, పండించిన పంటలు. అండ్ అటువైపు వచ్చేసి ఇల్లు లోపల అవన్నీ ఉంటాయి.
చెప్పాను కదా, అన్నీ ఇలా ఉంటాయి విలేజ్. ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో వెహికల్ ఉంటుంది. విలేజ్లు ఇలా ఉంటాయి, రోడ్లు అయితే ఇలా ఉంటాయి. మొత్తం తార్ రోడ్లు, సిమెంట్ రోడ్లే వేసాడు ప్రతి చోట. ఇలాంటి చిన్న చిన్న ఊళ్ళో కూడా పిల్లలు ఆడుకోవడానికి, ముసలోళ్ళు ఆడుకోవడానికి చిన్న పార్కులు ఒకటి మెయింటైన్ చేస్తున్నాడు. ఇది ఒక చిన్న పార్క్ చూసారా, ఎక్సర్సైజ్ చేసే ఎక్విప్మెంట్స్ ఉన్నాయి ఇక్కడ. ఈవినింగ్ వచ్చేసి ముసలోళ్ళు ఇక్కడ అందరూ ఎక్సర్సైజ్ చేస్తారండి. ఇలాంటి మన ప్లేసుల్లో, మన పార్కులో ఎందుకు కట్టరు అనేది నాకు ఇంతవరకు అర్థం కావట్లేదు. తోరణాలు, గ్లాస్ డోర్లు, ఎక్కువ గ్లాస్ ఎక్కువ వాడుతున్నారు గ్లాస్ డోర్లతో. ఇదిగోండి వీళ్ళు ఇక్కడ వెజిటేబుల్స్ అవన్నీ పెంచుతున్నారు, వెజిటేబుల్స్ పెట్టారు. నైస్. చూస్తారా, ఇవన్నీ స్టవ్లు అండి. చెప్పాలంటే ఇవన్నీ స్టవ్ ఏంటంటే పొయ్యి, బొగ్గులతో చేసే పొయ్యి. లోపల కట్టెలు అవన్నీ పెట్టుకొని ఇందులో పెద్ద ప్యాన్ ఉంది కదా, ఈ ప్యాన్లో ఆయిల్ వేసుకొని వంట చేసుకుంటారు. అండ్ సెటప్ చూసారంటే చూడండి, చాలా బాగుంది. చాలా లైవ్గా పర్మనెంట్గా సెట్ చేశారు. ఇక్కడ ఎలానో వాటర్ కూడా ఉన్నాయి కాబట్టి తిన్నంటనే కడుక్కోవచ్చు, అంత బాగా పెట్టారు. సో ఈ విలేజ్ కాన్సెప్ట్ ఏంటంటే మనలాగే ఉంటుంది ఆల్మోస్ట్, కాకపోతే కొంచెం అడ్వాన్స్గా ఉంటాయి వీళ్ళ విలేజెస్, అది తేడా. మనం ఇంకా అవే పాత ఓల్డ్ ప్రొసీజర్స్ ఫాలో అవుతాము, బట్ వీళ్ళు కొంచెం అడ్వాన్స్గా చేస్తారు కాబట్టి కొంచెం టెక్నాలజీ ఎక్కువ వీళ్ళకి ఫ్రాంక్గా చెప్పాలంటే. సో అలా మెయింటైన్ చేస్తున్నారు వీళ్ళు, సూపర్ ఉంది. అండ్ చూడండి, నేను చెప్పాను కదా, రోడ్లన్నీ గచ్చ రోడ్లు, ఇవన్నీ గట్టి రోడ్లు, మొత్తం గట్టి గట్టి రోడ్లే చేశాడు. ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ సిమెంట్ రోడ్లు అవే పెట్టారు, మంచిగా రోడ్లు వేసి పెట్టాడు. చాలా చక్కగా ఉంది ప్లేస్. చూడ, సిమెంట్ రోడ్లు కనెక్టివిటీ. అండ్ ఇక్కడ కూడా చూడండి డస్ట్బిన్లు. చెత్త మీరు ఎక్కడ చూస్తారంటే ఈ రోడ్లో వచ్చేటప్పుడు మీరు ఎక్కడ ఈ విలేజ్లో చెత్త ఎక్కడ చూసి ఉండరు, ఎక్కడ పడితే అక్కడ పడేయటము. ఓన్లీ డస్ట్బిన్లో మాత్రమే చెత్త పడేస్తారు. అండ్ ఆ డస్ట్బిన్ కూడా రెసిడ్యువల్ వేస్ట్, హజార్డ్ వేస్ట్ అని డిఫరెంట్ డిఫరెంట్గా వేశారు. ఇవి వచ్చేసి లోకల్లో విలేజర్స్ యూస్ చేసే వెహికల్స్, ఒక విధంగా ఆటో లాంటివి అనమాట. చూడండి ఇలా ఉంటాయి. అండ్ లోడ్ వేసుకొని పోవడానికి కోసం ఇవి. అండ్ మ్యాక్సిమం ప్రతి ఇంట్లో ఒక వెహికల్ ఉంటుంది, కారు, అది చిన్న ట్రక్.
ఇది వచ్చేసి చిన్న ట్రక్, బాగుంది కదా లోడింగ్ చేసుకోవడానికి. ఇవన్నీ చాలా తక్కువ కాస్టే ఉంటాయండి, అంత ఎక్కువ కాస్ట్ ఏమి ఉండవు, చాలా తక్కువే ఉంటాయి కాస్ట్. కుదిరితే మనం ఏదన్నా ఇంట్లోకి వెళ్ళేసి ఎవరిదన్నా ప్లేస్లో ఇల్లు లోపల ఎలా ఉంటాయో అనేది కూడా ట్రై చేసి చూద్దాము ఫ్రెండ్స్. మ్యాక్సిమం వీళ్ళు మనల్ని చూసి ఫారినర్స్ కాబట్టి భయపడతారు అండ్ చాలామంది ఎంబారసింగ్గా ఫీల్ అవుతారు. కాబట్టి వాళ్ళ రైట్స్ని, వాళ్ళ స్వేచ్ఛని, చెప్పాలంటే వాళ్ళ స్వేచ్ఛని మనం భంగం కలిగించకూడదు, డిస్టర్బ్ చేయకూడదు. నేను ఈ మధ్య యూట్యూబ్లో చాలామంది వీడియోలు చూశాను. వచ్చేసి ఎలా పడితే అలా చైనాలో వీడియోలు తీస్తూ ఉంటారు జనాన్ని. యాక్చువల్గా మీకు ఒక ఫ్రాంక్ విజన్ చెప్పంట, ఇక్కడ ఎవడు పర్మిషన్ లేకుండా ఎవడు వీడియో కానీ ఫోటోలు కానీ తీయకూడదు. ఇన్ కేసు మీరు అలా ఫోటోలు కానీ వీడియోలు కానీ తీశారంటే అది లీగల్ కేసు, గుర్తుపెట్టుకోండి. వాళ్ళు కేసు పెడతారు, బొక్కలు వేస్తారు, మీ వీసాలు అవన్నీ తీసుకెళ్ళి పాస్పోర్ట్ని బ్లాక్ చేసి మిమ్మల్ని బొక్కలు వేస్తారు. సో బయటికి రావటం కూడా చాలా కష్టం అన్నమాట. సో మీరు ఎప్పుడన్నా వస్తే ఎవరన్నా వీడియోలు తీసుకోండి, ప్రాబ్లం లేదు. బట్ తీసే ముందు వాళ్ళు పర్మిషన్ తీసుకోండి. పర్మిషన్ లేకుండా తీస్తే చాలా తప్పది, లీగల్ కేసు. అండ్ వాళ్ళు, నేను చూసాను ఒక వీడియోలో ఎవరో ఒక అమ్మాయి వచ్చింది, తెలుగు యాత్రి అంట, ఎలా పడితే అలా వీడియోలు తీస్తుంది. వాడు తిడుతున్నాడు, అంటే తీయకండి నా వీడియోలు, అలా చేయకండి ఇలా చేయకండి అని చెప్తున్నాడు. అసలు ఆ అమ్మాయి ఏం పట్టించుకోకుండా అలానే కంటిన్యూగా వీడియో తీస్తుంది. ఇలానే వచ్చి మన దేశం పరువు తీస్తున్నారు తెలుసా చాలామంది. ఏవి పడితే వచ్చి ఎలా పడితే అలా వచ్చేసి చేసి మన దేశం పరువుని ఇలాంటి వాళ్ళు తీసేది, గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. మీరైతే ఎప్పుడు అలా బిహేవ్ చేయకండి. నేనైతే అలా ర్యాష్గా ఎక్కడ బిహేవ్ చేయను. ఏదైనా చేసే ముందు అక్కడ వాళ్ళ పర్మిషన్ తీసుకుంటాను. తీసుకోవచ్చా, నేను ఇలా బ్లాగర్ని వీడియో తీసుకుంటాను, మీకు ఏమైనా ప్రాబ్లం ఉందా అనేసి అడుగుతాను. అడిగి వాళ్ళు ఓకే అనుకుంటే మాత్రం నేను వీడియో తీస్తాను. అలా చేయకూడదు. సో మీరు ఎవరు అలా చేయకండి, దేశం పరువును తీయొద్దు. చైనాలో ఇండియా అంటేనే చాలా పనికిమాలిన కంట్రీ, చాలా పేద దేశం, అదేదో ఆఫ్రికా అన్నట్టు ఫీల్ అవుతారు. సో మీరు ఇట్లాంటివి చేస్తే వాళ్ళకి ఇంకొంచెం ఎక్కువైపోయింది impression. So bad impression create అవుతుంది. కాబట్టి మీరు ఎప్పుడు అలా చేయకండి ఫ్రెండ్స్, పరువు తీయకండి, దేశం పరువు. చిన్న ఆలియా సామా
走了。
你就溜达回去吧，你这差不多了得了，你往哪拍去啊？都找你，
上午打电话行了没？
你接吗？
我给你打了，你没？
打了吗？我没听见呢。
我的电话呢？
我电话我不在你的电话，那个包里有你的电话。
嗯，
你包搁哪个了？
సో అది మీకు నేను అడిగే రిక్వెస్ట్ ఏంటంటే, నువ్వు గోబా ఒబ్బులే. సో అది నేను మీకు పెట్టే రిక్వెస్ట్ ఏంటంటే, ఎవరైనా సరే మీరు చైనా వస్తే, చైనా అని కాదు ఎక్కడికి వెళ్ళినా కూడా ఆ ప్లేసులకి ఆ ప్రదేశానికి ఉండే రెస్పెక్ట్ ఇవ్వండి, పరువు తీయకండి. వేరే కంట్రీలకి వెళ్ళి మన కంట్రీ పరువు తీయకండి. ఆల్రెడీ చాలాసార్లు చెప్పాను మీకు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. దయచేసి మీరు చైనా వస్తే మంచిగా వీడియోలు తీసుకోండి, ట్రావెల్ చేసేవాళ్ళు మంచిగా వీడియోలు తీసుకోండి, మంచిగా బ్లాగులు చేసుకోండి. బట్ చేసే ముందు, జనాన్ని వీడియోలు తీసే ముందు వాళ్ళు పర్మిషన్ తీసుకోండి, కనీసం అడగండి, అడిగి వాళ్ళు పర్మిషన్ తీసుకొని రికార్డ్ చేసుకోండి. అంతేగాని ఎట్లా పడితే అట్లా చేయకండి, దేశం పరువును తీయొద్దు. అంటే అదేదో నైజీరియాలో ఆకలి లేకుండా నైజీరియా అన్నట్టు ఫీల్ అవుతారు. ఆఫ్రికన్ కంట్రీ లాగా ఏదో వెనకబడిన దేశం, ఒక 100 సంవత్సరాలుగా వాళ్ళకి దగ్గర తినడానికి కూడా ఫుడ్ ఉండదు, అంత చెత్త చెత్త వేసి చండాలం చేస్తారు వాళ్ళు అనేసి ఫీల్ అవుతారు. అట్లా ఇంకొంచెం ఎక్కువ చేయకండి, దాన్ని జాగ్రత్తగా కేర్ తీసుకోండి. ఓకే, సో ఇంకా ఎవరైతే మీలో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. China Alludu.
你准备好音乐才行。
Dancing the wind, sun on my skin. I count like shooting star, you can never resist. Rapid momentum, just my basement. In my playlist, and the ceiling could be a limit. I'm coming to you, we're upside down. To the knee, and we can't stay but till down. Get the yo-yo to keep me turned. Turn me up, yeah, we don't stop, don't stop.